హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ సిహెచ్ శివరామప్రసాద్ గారు రచించిన సగటు మనిషి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఈ కథ 1976 యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడదామా? కృష్ణమూర్తి ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఆ దృశ్యం చూసి ఆగిపోయాడు. ప్రైమరీ స్కూల్ ముందు ఆవరణలో ఇద్దరు కుర్రాళ్ళు కొట్టుకుంటున్నారు. వారికి 10 ఏళ్ల వయసు ఉంటుందేమో. అందులో ఒకడు లావుగా ఎర్రగా దొరబాబులా ఉన్నాడు. రెండోవాడు నల్లగా అమాయకంగా దరిద్రదేవత కొడుకులా ఉన్నాడు. కృష్ణమూర్తి చూస్తూ ఉండగానే ఎర్రటి కుర్రాడు నల్లటి కుర్రాణ్ణి కొట్టి కింద పడేశాడు. వాడి పెదవి చితికి నెత్తురు కారుతోంది. వాడు అసహాయంగా ఏడుస్తూ తిడుతున్నాడు. చుట్టూ ఉన్న పిల్లలు వినోదం చూస్తున్నారు. కృష్ణమూర్తికి ఆ నల్లటి కుర్రాడి మీద జాలేసింది. ఆ ఎర్రటి కుర్రాడి మీద కోపం వచ్చింది. గబగబా వెళ్ళి ఇద్దరినీ విడదీశాడు. ఎందుకోయ్ వాణ్ణి కొడుతున్నావు అన్నాడు దబాయింపుగా. నన్ను తిట్టాడండి అన్నాడు ఎర్రటి కుర్రాడు. ముందు నన్ను నల్లకోతి నల్లకోతి అని ఎగతాళి చేశాడండి అన్నాడు నల్లటి కుర్రాడు ఏడుస్తూ. తిడితే కొడతావా, మాస్టర్కి చెప్పాలి గాని అంటూ పద హెడ్ మాస్టర్ దగ్గరికి అని లాక్కెళ్ళాడు ఎర్రటి కుర్రాణ్ణి. నల్లటి కుర్రాడు ఏడుస్తూ వెంట వచ్చాడు. హెడ్ మాస్టర్ రామాచారి కృష్ణమూర్తికి బాగా తెలిసినవాడే. ఆయన అంతా విని ఆ ఎర్రటి కుర్రాణ్ణి కేకలేసి నల్లటి కుర్రాణ్ణి ఓదార్చి ఇంకెప్పుడూ కొట్టుకోకూడదని బుద్ధి చెప్పి పంపించాడు. అన్యాయం మాస్టారు, ఆ ఎర్రటి కుర్రాడు వట్టి పొగరుబోతులా ఉన్నాడు, నాలుగు తగలనియాల్సింది అన్నాడు కృష్ణమూర్తి. పోనీలే కృష్ణమూర్తి, పిల్లలు తిట్టుకుంటూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ ఒకటైపోతారు కూడా, మనం చూసి చూడనట్టు పోవాలి అన్నాడు హెడ్ మాస్టర్ నవ్వుతూ. కృష్ణమూర్తి నవ్వలేదు. ఎర్రటి కుర్రాడి మీద కోపం తక్కనే లేదు. ఎవరో బాగా డబ్బున్న బాబులా ఉన్నాడు. అసలు వాడి పొగరంతా డబ్బుందనే. ఇలా చూసి చూడనట్లు పోతే లాభం లేదు. మళ్ళీ మళ్ళీ ఏడిపిస్తూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. పాపం ఆ నల్లటి కుర్రాడు ఏం చేయగలడు? వాళ్ళ నాన్న కూలీనో లేక రిక్షా తొక్కే మనిషో అయి ఉంటాడు. కొడుకుని చదివించడమే గొప్ప విషయం. ఇక వీడు తగవులు తీసుకొస్తే అసలు ఆ చదివే వద్దని బడి కాస్త మాన్పించి ఏ చిల్లర కొట్లోనో లేక ఏ వర్క్షాప్కో తోసేస్తాడు అనుకున్నాడు. అలా పోనిస్తే లాభం లేదు మాస్టారు, గట్టిగా బుద్ధి చెప్పాలి, మళ్ళీ పొగరుబోత్తానని చూపించకుండా మీద పడి పిల్లల్ని కొట్టకుండా చేయాలి అన్నాడు కృష్ణమూర్తి.
ఏం చేయాలంటావు అన్నాడు హెడ్ మాస్టర్. వాళ్ళ నాన్నని పిలిపించి చెప్పండి, ఆయనే బాగా తగలనిస్తాడు అన్నాడు కృష్ణమూర్తి. ఒక పని చేస్తావా కృష్ణమూర్తి? ఏమిటో చెప్పండి. వాళ్ళ నాన్నగారి దగ్గరికి నువ్వే వెళ్ళి చెప్పు. పాపం తన్నులు తిన్నాడే కుర్రాడు, వాణ్ణి కూడా వెంట తీసుకెళ్ళు, బాగుంటుంది అన్నాడు హెడ్ మాస్టరు. అలాగే, వాళ్ళ నాన్న అడ్రస్ చెప్పండి అన్నాడు పెన్ తీసి. హెడ్ మాస్టర్ చెప్పాడు. కృష్ణమూర్తి ముఖం నల్లగా మాడిపోయింది. అతను అడ్రస్ రాసుకోలేదు. పెన్ మడిచి జేబులో పెట్టుకున్నాడు. ఆయన ఆ కుర్రాడి నాన్న అన్నాడు వెలవెలాపోతూ. నీకు తెలుసా? ఆయనే మా ఆఫీసర్ అన్నాడు కృష్ణమూర్తి నెమ్మదిగా. అలాగా, ఆఫీస్ టైం అయింది, వెళ్ళొస్తాను సార్ అని లేచి గబగబా వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. కథ సమాప్తం. కథ నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.